అవునండి, మీరు ఇక్కడ చూస్తున్నారు రాయల్ రిచ్ లుక్ ఉండే క్యాట్లాగ్ బేస్ అండి. అన్ని రిచ్ లుక్ గా బనారసి ఉన్నాయి. మీకు వెడ్డింగ్ సీజన్ కలెక్షన్స్ ఇలాంటి క్యాట్లాగ్ బేస్ లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లైవ్ గా ఇలాంటి హైలైట్ చేసిన sarees కానీ ఇక్కడ చూస్తున్నారు, కస్టమర్స్ పర్చేస్ చేసుకుంటున్నారండి. మీరు ఒక రీసెల్లర్ గా ఉన్నారు, డీలర్ గా ఉన్నారు, హోల్సేలర్ గా ఉన్నారు, బిజినెస్ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్, మీరు బిజినెస్ చేసుకోవాలంటే సిల్క్ వ్యాపారంకి మీరు ఖచ్చితంగా కేసరియా వచ్చేయాలి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నేను మీకు చూపిపోతున్నాను కొత్త కొత్త వెరైటీస్. సో మీకు మూడు వందల రూపాయలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల ముప్పై రూపాయల్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు వెంటనే ఈ కలెక్షన్స్ ని ఆర్డర్ చేసుకోండి. ఈ రోజు నేను మీకు వచ్చేసి తెచ్చేసాను jacquard silk, rapier silk and meenakari silk varieties తెచ్చేసాను. చూసేద్దామా? వచ్చేయండి. మీనాకారి సిల్క్ ప్యాటర్న్ లో మీకు ఇక్కడ one two three four five six seven colours ఉన్నాయండి. పిస్తా ఉంది, పర్పుల్ ఉంది, మెజంతా ఉంది, మరూన్ ఉంది, wine maroon, bottle green and yellow and cream colour ఉందండి. ఇలాంటి బ్యూటిఫుల్ అయిన sarees లో మంచి కొత్త కొత్త sarees మీకు ఇలాంటి కాపర్ బుట్టాలో బుట్టా వరకు వచ్చేసింది. రామా గ్రీన్ లో మీకు ఇలాంటి పళ్ళు వచ్చేసిందండి. చూడండి, ఇది విత్ బ్లౌజ్ అండి. ఈ ప్యాటర్న్ ఆఫ్ sarees కావాలనే వాళ్ళకి ఈ కలర్ లో మీకు వచ్చేస్తుంది, వంకాయ కలర్ లో బ్యూటిఫుల్ అయిన sarees అండి. బ్యూటిఫుల్ అయిన శారీ ఈ ప్యాటర్న్ లో మీరు చూస్తున్నారండి. బాటిల్ గ్రీన్ కి రెడ్ వచ్చేసింది, క్రీమ్ కి రెడ్ వచ్చేసింది, మీకు మీనాకారి పసుపుకి మీకు పిస్తా గ్రీన్ వచ్చేసింది, వైన్ మరూన్ కి మీకు బ్లూ వచ్చేసింది, మెజంతాకి మీకు ఇలాంటి బ్లూ వచ్చేసింది, లైట్ పిస్తా గ్రీన్ కి మెజంతా వచ్చేసింది. ఇలా ఒక్కొక్క వెరైటీస్ లో మీకు కేసరియాలో మీకు కలర్ చార్ట్స్ తో ఇచ్చేటప్పుడు మీరు వెంటనే ఇలాంటి కలెక్షన్స్ ని పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ కలర్స్ చూసిద్దామండి. నేను మీకు ప్రైస్ చెప్పట్లేదు. రాపియర్ సిల్క్ లో మీకు లేరియా బేస్ లో ఫాయిల్ ప్రింట్ లో బ్యూటిఫుల్ అయిన కలర్ ప్యాచ్ ఇచ్చేసారు. ఈ కలెక్షన్స్ మీకు కావాలనే వాళ్ళకి ఆనియన్ పింకిష్ కలర్ మీకు వచ్చేసి శిల్పా రాణి వాల్ త్రీ అని చెప్పేసి ఆనియన్ పింకిష్ లో సిల్వర్ బుట్ట, సిల్వర్ బుట్టాలో ఇలాంటి పళ్ళు, బ్యూటిఫుల్ అయిన పళ్ళు వచ్చేసింది. ఈ ప్యాటర్న్ లో మీకు కావాలనే వాళ్ళకి దీంట్లో కలర్ చార్ట్స్ చూసిద్దాము. దీంట్లో కలర్ చార్ట్స్ కానీ బ్యూటిఫుల్ అయిన కలర్ చార్ట్స్ అండి. లావెండర్ వచ్చేస్తుంది దీనికి, సిల్వర్ బుట్టాలో లావెండర్, లావెండర్ లో మీకు dark one of the ocean మీకు ఇలాంటి కలర్స్ లో ఈ ప్యాటర్న్ కానీ మీరు చూడొచ్చు. ఒకటి వచ్చేసి మీకు one of the ocean blue colour కానీ చెప్పొచ్చు ఈ ప్యాటర్న్ లో మీకు total. And one of the light మీకు కాకి కలర్, లేకపోతే ఒక వన్ ఆఫ్ the మెహందీలో ఒక లైట్ షేడ్ అండి. చూడండి ఇలా వచ్చేస్తుంది.
ఈ ప్యాటర్న్ లో. సో టోటల్ మీకు సో టోటల్ మీకు ఫైవ్ కలర్స్ లో నేను ఒక కలర్ చూపించేసాను. నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. నెక్స్ట్ కలర్ మీకు జకాట్ సిల్క్ ప్యాటర్న్ లో గోల్డెన్ బుట్ట మ్యాట్ లుక్ లో వచ్చేస్తుందండి ఈ సారీ. సో ఏ ప్యాటర్న్ మీకు కావాలనే వాళ్ళకి కొత్త కొత్త కలెక్షన్స్ లో ఈ వెరైటీస్ లో మీకు కావాలనే వాళ్ళకి, సో దీంట్లో మీకు రాణి పింక్ చూపిస్తున్నాను. దీంట్లో రాణి పింక్ వచ్చేసింది. ఈ చూడండి, గోల్డెన్ బుట్ట విత్ మీకు జకాట్ సిల్క్ లో బ్యూటిఫుల్ అయిన కాంట్రాస్టెడ్ లో వచ్చేస్తుందండి. ఫ్లోరల్ బుట్ట ఇచ్చేసారు. ఈ ప్యాటర్న్ శారీ లుక్ ఇలా వస్తుంది. సో దీంట్లో కలర్ చార్ట్స్ చూసేద్దాం. దీంట్లో మీకు పీకాక్ బ్లూ వస్తుంది, వంకాయ వస్తుంది, one of the green, denim green చెప్పొచ్చు దీన్ని, one of the bottle green అండి. సో ఈ శారీ టోటల్ ఇది కానీ మీకు ఫైవ్ కలర్స్ అండి. ఈ ఫైవ్ కలర్స్ మీకు మూడు వందల డెబ్బై, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల ముప్పై రూపాయల్లో నేను చూపించాను. ఈ కలర్స్ అన్ని మీకు సెట్ టు సెట్ ఇస్తున్నారు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్. మీకు ప్రతి ఒక్క sarees రాపియర్ సిల్క్ లో cotton silk, cotton cotton rapier cotton, jacquard silk, మీకు ఇలా లినెన్ సిల్క్ లో నుంచి ప్రతి ఒక్క వెరైటీస్ బాక్స్ లో ఇస్తున్నారు. పెద్ద పెద్ద మ్యానుఫ్యాక్చర్స్ మీకు కేసరియాలో సిల్క్ ఎప్పుడూ డిమాండ్ అండి. ఇన్ని వెరైటీస్ పర్చేస్ చేసుకున్నారు చూడండి. మీకు కాంజీవరంలో స్టోన్ వర్క్, కాంజీవరంలో పెద్ద బార్డర్, రాపియర్ సిల్క్ లో లైట్ కలర్స్ పర్చేస్ చేసుకున్నారు, ఫ్యాన్సీ sarees పర్చేస్ చేసుకున్నారు, గోల్డెన్ బుట్టా పర్చేస్ చేసుకున్నారు, long lengthy fan folding pattern లో పర్చేస్ చేసుకున్నారు, సెటిల్ అయిన గ్లాజీ సిల్క్ వెరైటీస్ పర్చేస్ చేసుకున్నారు. ఈ ప్యాటర్న్ గాని ఉందండి, బాక్స్ లో గాని ఉన్నాయి. ఇవన్నీ విజిట్ పర్చేస్ లో వచ్చిన కస్టమర్స్ పర్చేస్ చేసుకున్నారు. త్రీ పీస్ కాన్సెప్ట్ పర్చేస్ చేసుకున్నారు. బాక్స్ లో wedding collections, traditional base collections ఇక్కడ కానీ మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ మీకు ఇలాంటి బాక్స్ కలెక్షన్స్ కానీ పర్చేస్ చేసుకున్నారు. కొత్త కొత్త వెరైటీస్, ఇలాంటి బ్యూటిఫుల్ అయిన వెరైటీస్ మీకు కావాలనే వాళ్ళు కస్టమర్స్ ఉన్నారు కదా, అన్ని పర్చేస్ చేసుకొని సెలెక్ట్ చేసి పెట్టేశారు. ఇవన్నీ బిల్లింగ్కి వెళ్ళిపోతున్నాయి. సో ఇవన్నీ పర్చేస్ చేసుకున్నారండి ఇప్పుడు నిన్న కస్టమర్స్. మీరు ఇలా విజిట్ పర్చేస్ చేయడానికి వచ్చేయండి. విజిట్ చేసుకొని పర్చేస్ చేసుకొని నెక్స్ట్ మీరు నెక్స్ట్ రెగ్యులర్ గా మీరు వీడియో కాలింగ్ ఆన్లైన్ పర్చేస్ లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్స్ ఉన్నాయి. మీకు కొంచెం తక్కువ బడ్జెట్ లో మీకు ముప్పై వేలు యాభై వేలు సిల్క్ కొంచెం, కాటన్ కొంచెం, Poonam sari, readymade women apparels, kids collections, ఇలా మీకు ఏం కావాలో అలాంటి వెరైటీస్ పర్చేస్ చేసుకోండి. క్వాలిటీ డౌట్ లేదు, క్వాంటిటీ డౌట్ లేదు. మీకు క్వాలిటీ తగిన బట్టి, ఫ్యాబ్రిక్ తగిన బట్టి మీకు ప్రైస్ రేంజ్ వేరీ అవుతుంది, కలర్స్ వేరీ అవుతాయి. Light colours, pastel colours, contrasted colour charts మీకు ఇలా bundle to bundle, set to set మీరు ఒక్కొక్క బంచ్ చూడొచ్చు. సింగిల్ పీస్ లేదండి, అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో మీరు సెట్ టు సెట్ తీసుకోవాలి. సో మీరు ఇంకా బిజినెస్ చేయాలా, అప్పుడు కాంటాక్ట్ చేసుకోండి. Website, social media pages follow చేసుకోండి. మీరు ఒక వ్యాపారం చేయాలని వాళ్ళు వచ్చేయండి, సూరత్ కి విజిట్ చేయండి. Millennium Textile Building one first floor, morning nine thirty to eight thirty shop ఉంటుంది. రాలేకపోయే వాళ్ళు ఆన్లైన్ లో మీరు ఎప్పుడైనా పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్ తో. కీప్ సపోర్టింగ్ అండి, మర్చిపోకుండా మీ పేరు, మీ లొకేషన్, మీ సిటీ ఎక్కడి నుంచి మీరు చూస్తున్నారని చెప్పండి. మళ్ళీ కలుద్దాం కొత్త collections and information. Take care, bye.
Sari kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।